నిన్న కొంచెం హెల్త్ బాగాలేదనమాట. అసలు నడిచే ఓపిక కానీ కూర్చునే ఓపిక కూడా లేదు నిన్న, అందుకని. Friends, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారనే కోరుకుంటా అనుకుంటాను కూడా. వీడియోలోకి తెలుపుదామా సోది లేకుండా. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజైతే మన స్పెషల్ వంట ఏమి అంటే మునగాకు పెసరపప్పు. మునగాకు మన జమియాకి వెళ్తే మునగాకు తెచ్చాను అనమాట. అలానే పెసరపప్పు, పొట్టు పెసరపప్పు, పొట్టు పెసరపప్పు అండ్ మునగాకు పప్పు అనమాట. ఎలా చేస్తాను అనేది మన వీడియో చూడండి. పొట్టు పెసరపప్పు ఉంటుంది కదా, అది రెండుసేపు నీళ్ళల్లో అంతా ఎక్కువ పొట్లు వేయకుండా కొంచెం కడుక్కొని వేసుకోవాలన్నమాట. అందుకే నానబెట్టి పెట్టాను. అందులోకి నంజుకోవడానికి కాకరకాయల ఫ్రై ఇవి కూడా ఏగుతుందనమాట. ఇటు సైడ్ అయితే పెనం పెట్టేసుకున్నా, వేడెక్కింది కదా, మునగాకు అయితే వేసేసుకుంటున్నా. ఫస్ట్ మునగాకు అయితే మునగాకు వేసుకున్నా కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటకాయలు మీడియం సైజ్ అండి, ఒక మూడు కాయలు అలానే సన్నగా కోసుకుని ఎర్రగడ్డలు, అలానే కచ్చాపచ్చాగా దంచుకుని తెల్లగడ్డలు, ఈ మూడు వేసేసుకొని కొన్ని నీళ్ళు నీళ్ళు అయితే వేసుకుంటున్నా. అంటే పెసరపప్పు తొందరగా ఉడుకుతుందండి, మనకు మెయిన్ మునగాకు ఉడకాలి. నీళ్ళు అయితే వేసుకొని మునగాకు అయితే ఉడకబెట్టుకుంటున్నా. ఇందులోనే కొంచెం ఉప్పు పసుపు కూడా వేసేసుకుంటాను. ఉప్పు పసుపు కూడా వేసేసుకున్నాను. ఇంక ఇవి మూడు అన్నీ కలిపేసుకొని మునగాకు అయితే ఉడకబెడదాం. మునగాకు పప్పు ఎంతమంది తినుంటారండి పెసరపప్పుతో? నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. మామూలుగా కందిపప్పుతో అయితే చాలా సార్లు చేశాను, పెసరపప్పుతో అయితే ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా వస్తుందో చూద్దాం. ముందైతే బాగా ఉడకబెట్టుకుందాం. ఆకు కదా, కొంచెం తొందరగానే ఉడుకుతుందిలేండి. అలానే కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు కూడా, కారానికి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకున్నా. ఇంక ఇవన్నీ బాగా ఉడకబెట్టుకుందాం ఫస్ట్. ఇలా ఇలా ఉంటాయన్నమాట పెసరపప్పు వచ్చేసి, పొట్టు పెసరపప్పు అంటారు వీటిని. ఇవి అన్నం చేసుకుంటారనమాట. మామూలుగా మనం పులగన్నం చేసుకుంటాం కదా ఇంటికాడ, అట్లా చేసుకునేదానికి ఇవే వాడతారనమాట. నానబెట్టి పొట్లు తీసేసి అన్నంలో అయితే వండుకుంటారు. ఒకవేళ నేను ఎప్పుడైనా పొంగల్ చేయాలి అనుకుంటే ఇవే అనమాట నేనైతే వాడేది. అంటే బాగా ఒక రెండు మూడు గంటలు నానబెడితే ఇందులో ఉండే పొట్టు ఒక్క రవ్వ కూడా లేకుండా మొత్తం ఊడిపోతుంది. ఆ తర్వాత పొంగల్ అయితే చేసుకుంటాను. మేమైతే ఇలానే చేసుకుంటాం పొంగలి. <laughs> ఎందుకంటే సాయి పప్పు అని ఉంటుంది, అంటే పొట్లు లేకుండా ఉండే పప్పు. ఆ పప్పు ఒక్కోసారి ఉండొచ్చు, ఒక్కోసారి ఉండకపోవచ్చు. ఇదైతే ఎప్పుడూ ఉంటుందన్నమాట, ఇంట్లో చేసుకుంటాం అన్నమాట, ఎప్పుడు బుద్ధి పడితే అప్పుడు. ఇప్పుడైతే తాలింపు, కాకరకాయ ఫ్రై అండ్ మునగాకు పప్పుకైతే పొయ్యి మీద అయితే పెట్టేసా. కొంచెం హెల్త్ బాగాలేదనమాట, అసలు నడిచే ఓపిక కానీ కూర్చునే ఓపిక కూడా లేదు నిన్న. అయితే కూర ఏమీ చేయలేదనమాట. ఇంక ఈరోజు కూడా కొంచెం అలానే ఉంది, కానీ ఇంకా కూర ఏం లేకపోతే అన్నం లేక ఏం తినలేం కదా, అందుకని ఈ కొంచెం ఓపిక చేసుకొని వంట అయితే చేస్తున్నా. ఇలా అండి చేసుకోవాలి కదా. పప్పు ఎంతవరకు వచ్చిందో చూద్దాము. మునగాకు అయితే పొయ్యి మీద పెట్టాను కదా, ఉడికిన తర్వాత వద్దాం. కాకరకాయ ఫ్రైలేకి ఇందులో ఎర్రగడ్డ, తెల్లగడ్డ, మిరప్పొడి మూడు వేసి కొంచెం ఉప్పు కూడా ఇవన్నీ వేసి దంచి ఫ్రైకి అయితే వేస్తున్నా. కాకరకాయ ఫ్రై ఇది వేస్తే రెడీ అయిపోయింది.
కారం,
ఎర్రగడ్డ, తెల్లగడ్డ, కారం భలే ఉంది కదా.
ఉప్పు.
కొంచెం ఉప్పు,
వేడి అన్నంలో బాగుంటుంది.
వేడి వేడిగా అన్నంలోకి ఇది ఇట్లే కలుపుకొని తింటే బాగుంటుంది. ఇది అండి ఈ పొద్దు కాకరకాయ ఉల్లికారం. ఉల్లిపాయ కూడా వేసాను కాబట్టి ఉల్లికారం, ఎర్రగడ్డల కారం, కాకరకాయ ఎర్రగడ్డల కారం తాలింపు ఇది రెడీ అయిపోయింది. తాలింపు అయితే రెడీ అయిపోయిందండి. ఇది ఎలా చేశాను అంటే ఫస్ట్ మామూలుగా ఇట్లా రౌండ్ రౌండ్గా కోసేసి కాకరకాయలన్నీ ఉప్పు కొంచెం పసుపు వేసి ఒక పది నిమిషాలు నానబెట్టి ఆ తర్వాత రసం అంతా పిండేసి బాగా కడిగేసి మామూలుగా తిరగవాతకు వేసేసుకొని ఇవన్నీ బాగా వేగిన తర్వాత తెల్లగడ్డ, ఎర్రగడ్డ, ఆవాలు అన్నీ తర్వాత వేగిన తర్వాత కాకరకాయలు వేసుకొని బాగా వేగిన తర్వాత నీళ్ళు వేయకుండా సిమ్లో పెట్టి బాగా వేగిన తర్వాత లాస్ట్లో వచ్చి తెల్లగడ్డ, ఎర్రగడ్డ, మిరప్పొడి, ఉప్పు ఈ మూడు కలిపి దంచుకొని ఇందులో వేసి కలుపుకున్నాను. చేదైతే ముక్కాలు భాగం పోయింది అసలు, ఇది నిజం. చేదైతే ముక్కాలు భాగం పోయింది, కాలు భాగం ఉంటుంది. చాలా బాగుంది. ఇట్లే అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగా అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇలానే అన్నంలో కలుపుకొని అయినా తినేయచ్చు, అంత బాగుంది. ట్రై చేయండి ఒకసారి. తాలింపు అయితే అయిపోయింది, ఇంకా దీన్ని తీసేసుకుంటాను. పొయ్యి ఆఫ్ చేసేసి చేసేసినా కూడా ఇంకా పది ఐదు నిమిషాలు అలాగా. పప్పు అయితే ఇలా ఉడుకుతుంది. మునగాకు ఇంకా బ్యాళ్ళు వేయలేదనమాట, అదే పెసరపప్పు ఇంకా వేయలేదు. మునగాకు అయితే ఉడుకుతుంది కొంచెం బాగా, ఒక అర్ధ భాగం ఉడికిన తర్వాత అప్పుడు పెసరపప్పు అనేది ఇందులో వేస్తా, ఆ తర్వాత చూపిస్తా మీకు, ఓకేనా? మొత్తంగా ఊడిపోయింది చూడండి పప్పు. ఒక గంట సేపు నానబెట్టాను అనమాట, కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో పప్పు అంతా బాగా నీట్గా ఊడిపోతుంది చూడండి. మొత్తం కడిగేద్దాం. మునగాకు ఒక అర్ధ భాగం పైన ఉడికింది. ఇంకా పెసరపప్పు కూడా ఉడకాలి కాబట్టి పెసరపప్పు కూడా రెండు వేసుకుంటున్నా.
చూడండి ఇలాగా ఉందా పప్పు. ఇది మామూలు పప్పులాగా ఉండకూడదు, కొంచెం బాగా గట్టిగా ఉండాలన్నమాట. అప్పుడే బాగుంటుంది తినడానికి. మామూలు పప్పులాగా కొంచెం నీళ్ళు అట్లా వేసుకోకుండా మనం ముద్దపప్పు ఎలా చేసుకుంటామో అలా అయితే చేస్తున్నాను అనమాట దీన్ని. ఇంకా పెసరపప్పు కూడా ఉడికించుకున్నాం బాగా. తర్వాత ఈ పెసరపప్పు కూడా ఒక అర్ధ భాగం ఉడికిన తర్వాత అప్పుడు చింతపండు అనేది వేసుకుంటారు. పప్పు కూడా అర్ధ భాగం ఉడికిపోయింది. ఇప్పుడైతే చింతపండు గుజ్జు పులుపుకి తగ్గట్టు ఎక్కువ కాదు, పులుపు ఉప్పు అన్నీ చూసుకొని ఏది ఎక్కువ ఏది తక్కువ అనేది ఇప్పుడు వేసుకుంటే సరిపోతుంది. ఈ టైంలో కొంచెం ఉప్పు చూసుకో, ఉప్పు తక్కువ కొంచెం వేసినా కానీ తక్కువ ఉంది. కొంచెం ఉప్పు అయితే వేసుకొని ఇంకొంచెం ఒక పది నిమిషాలు ఉడకనిచ్చి ఇంకా దీనికి తిరగబాత పెట్టుకుంటే సరిపోతుంది. కొంచెం అలా పప్పు గుత్తితో టంగ్ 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 అని నాలుగు దెబ్బలేసి ఆ తర్వాత తిరగబాత అయితే
వెయ్యాలి బాగోదు మళ్ళీ పప్పులాగా ఉంటాయి.
పప్పు అయితే ఉడికిపోయింది. కొంచెం ఇలాగా పప్పు గుత్తితో ఒక రెండు దెబ్బలు అలాగ అంతే, పూర్తిగా కాదు కానీ ఒక మాదిరిగా. ఇది రోట్లోకి రోటీలోకి రోట్లోకి కాదు <laughs> రోటీలోకి, మాకైతే కుబ్బూసులోకి కూడా బాగుంటుంది ఇలా అండి. ఇంక దీన్ని తీసేసుకొని పప్పు తిరగవాత అయితే వేసేసుకున్నాం. తిరగవాత గింజలు, ఎర్రగడ్డ, తెల్లగడ్డ కొంచెం వేపుకుందాం బాగా. కరివేపాకు, కొత్తిమీరకాయ ఇవి కూడా వేసి బాగా వేపుకొని బాగా దోరగా వేపినాయి. తర్వాత వేసేసి కొంచెం మూత పెడితే ఆ వాసన బయటికి పోకుండా అలా ఇందులోనే ఉంది. ఇంకా దీన్ని కలిపేసుకోవడమే. పొయ్యి కూడా ఆఫ్ చేసేసుకుంటే మన పప్పు అనేది రెడీ అయిపోయింది. అన్నం లేక కానీ రొట్టెలేక కానీ దేనికైనా బాగుంటుంది పప్పు. నేనైతే అన్నం లేకే చేసిన. ఇప్పుడు దీన్ని మళ్ళీ కొంచెం సేపు తిరగవాత వేసిన కాబట్టి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసి తీసేసుకుంటే తినడానికి రెడీ అయిపోయింది. ఇదే అండి మన వీడియో. మన వీడియో చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియో అనేది అనేది ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మేము వస్తాం. ఓకేనా? బాయ్.